నా నేను ఈ వచ్చిపోయేటువంటి సుఖదుఖాలకి బానిసుడనై అవి సత్యమని అనుకొని వాటి వలన ఇంకా ఇంకా సుఖము కోసం ఆశపడాలా, లేక ఇంకా ఇంకా దుఃఖము తలుచుకొని దుఃఖము చేత బాధపడాలా? అవి వచ్చిపోయేవే కాబట్టి, అవి నిజమైనవి కాదు కాబట్టి, నిజమైన నా స్వరూపంలో నాయందు ఆ సుఖదుఖాలకు సంబంధం లేదని తెలుసుకోవాలి. ఇది తెలుసుకోవడానికి వివేకము కావాలి. అందుకే మనం వివేక చూడామణి చదువుతున్నాం. ఈ వివేకము ద్వారా మనుషుడకు ఈ ఆగంతుకమైనటువంటి సుఖదుఖాల మీద విరక్తి వచ్చేస్తుంది. అంటే వాటిని